అందరికీ నమస్కారం. మేషరాశి వారు వసంత పంచమి రోజున ఆరాధనా సమయంలో సరస్వతీ కవచాన్ని పఠించండి. ఇలా చేయడం వల్ల మీకు చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం మెరుగ్గా ఉంటుంది. వృషభ రాశి వారు ఫిబ్రవరి పద్నాలుగున సరస్వతీమాతకు తెల్లని చందనంతో పూజ చేయండి. అలాగే పసుపు రంగు పువ్వులు సమర్పించండి. పసుపు రంగు అమ్మవారికి ప్రీతిపాత్రం. ఈ పరిహారం పాటించడం వల్ల మీ ప్రగతికి అడ్డుగా ఉన్న అవరోధాలు తొలగిపోతాయి. మిథున రాశి. మిథున రాశి జాతకులు పూజా సమయంలో సరస్వతీదేవికి పెన్ను సమర్పించి దానితో మీరు శుభకార్యాలు ప్రారంభించండి. ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని పనులు విజయవంతం అవుతాయి. కర్కాటక రాశి వారు సరస్వతీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి వసంత పంచమి రోజున ఖీర్ని ప్రసాదంగా సమర్పించండి. మంచి జరుగుతుంది. సింహరాశి వాళ్ళు పూజా సమయంలో గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. కన్యారాశి. చదువు మీద ఏకాగ్రత కలగడం కోసం కన్యారాశి వాళ్ళు వసంత పంచమి రోజున పేద పిల్లలకు పెన్నులు, పుస్తకాలు, పెన్సిళ్ళు దానం చేయాలి. దీనివల్ల విద్యారంగంలో ఎదురయ్యే సమస్యలు తొలగిపోతాయి. తులారాశి. వసంత పంచమి రోజున తులారాశి వాళ్ళు బ్రాహ్మణుడికి పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు దానం చేయాలి. అలాగే పసుపు లడ్డు భోగాన్ని పూజలో సమర్పించాలి. వృశ్చిక రాశి జాతకులు చదువులో వెనుకబడి ఉంటే జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవడానికి సరస్వతీదేవిని పూజించి ఆ రోజు పూజలో పెన్ను సమర్పించాలి. పూజ తర్వాత ఈ పెన్నుని పరీక్షలు రాసేందుకు ఉపయోగించండి. పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళు శారదామాతని ప్రసన్నం చేసుకోవడానికి పసుపు మిఠాయిలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. మకర రాశి. వసంత పంచమి రోజున మకర రాశి జాతకులు పేదలకు ఆహార ధాన్యాలు, అవసరంలో ఉన్న వారికి ధనాన్ని దానం చేస్తే మంచిది. కుంభరాశి. ఫిబ్రవరి పద్నాలుగున సరస్వతీదేవి పూజ చేసుకోవాలి. అనంతరం పేద విద్యార్థులకు చదువుకు సంబంధించిన పెన్నులు, పుస్తకాలు వంటివి దానం చేయాలి. మీనరాశి. మీనరాశి వారు వసంత పంచమి రోజున బ్రాహ్మణులకు పసుపు రంగు దుస్తులు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల కెరీర్లో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి.